ఈ యొక్క కార్యక్రమానికి ఎంతో ప్రయత్నం చేసిన రావడానికి, రెండు కార్యక్రమాలతోటి బిజీ అయ్యి రాలేకపోయినా, వర్షం వచ్చినా హబ్సిగూడ వరకు వచ్చి మళ్ళా ఇంటికి వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి రావడం జరిగింది. అద్భుతమైన కార్యక్రమం ఇది. ఇది దేశవ్యాప్తంగా నిజంగా దీన్ని ఇంప్లిమెంట్ చేయడానికి సిక్స్త్ నుంచి టెన్త్ వరకు ఈ పాఠ్యాంశాలు చేర్చాలి. ఇది చాలా మార్గదర్శకమైంది. ఇది అన్ని రాష్ట్రాల్లో మేము కూడా దీన్ని తీసుకెళ్తాం. దీన్ని ఇంకా హిందీలో ఏమన్నా మా రషీద్ భాయ్ హిందీలో ఏమన్నా దీన్ని ట్రాన్స్లేట్ చేస్తే కూడా ఇంకా మాకు బాగుంటుంది. అన్ని రాష్ట్రాల వాళ్ళు కూడా భీమ్ ఆర్మీలో పనిచేసిండ్రు, వారికి బాగా అవేర్నెస్ ఉన్నది. ఎక్కడ ఏ కార్యక్రమం అన్నదంటే వీడియో కనబడుతుంటుంది, నాకు చాలా సంతోషము. కానీ అద్భుతమైన స్పీచ్ ఇచ్చిన స్కైలాబ్ అన్నకు నిజంగా ఇటువంటి స్పీచ్లు అన్నీ కూడా కొద్దిగా హిందీలో ఉంటే చిన్న చిన్న స్క్రోలింగ్ అవి చేస్తుంటే నార్త్లో గొప్ప మార్పు ఉన్నది. అక్కడ ఒక నాయకుని వెంబడి ఫాలోయింగ్ ఉన్నది. ఇవి అక్కడ పంపిస్తే మనము అక్కడి నుంచి మంచి రెస్పాన్స్ వస్తుంది. ఇది వేరే రాష్ట్రాలకు వెళ్తే అక్కడి నుంచి కూడా స్పందన వస్తుంది. దేశమంతా కూడా ఒక మార్పు కోరుకుంటుంది. ఈ నెల ఇరవై ఏడో తారీఖు ఇక్కడనే ఇదే హాల్లోనే మేము కూడా ఒక సెమినార్ ప్లాన్ చేసినాము. అది మధ్యయుగంలో రినైజెన్స్ భక్తి ఉద్యమకారులు. ఇక్కడే మనది కరపత్రం ఉంది. దీన్ని రెండు గంటలకు మనం ఇక్కడ దీన్ని ఇక్కడ నిర్వహించడానికి కాసిం సార్ మనకు పర్మిషన్ ఇచ్చాడు. ఇది ఈ దేశంలో మనుస్మృతి మనుస్మృతి అంటున్నాం కదా, దానికి వ్యతిరేకంగా ఈ యొక్క కార్యక్రమం ఇక్కడ నిర్వహించబడుతుంది. దానికి వేదిక మీద ఉన్న ముఖ్యులు కూడా చాలామంది ఆ యొక్క కార్యక్రమానికి కూడా రా రావాల్సిన వాళ్ళు ఉన్నారు. మేము వాళ్ళందరికీ ఖచ్చితంగా ఫోన్ చేస్తాము. మీరందరూ కూడా రావాలి. నా దగ్గర కరపత్రం ఉంది, మీరు దయచేసి వెళ్ళేటప్పుడు ఆ కరపత్రాన్ని తీసుకోవాలి. ఎందుకంటే ఇవన్నీ నాన్ పొలిటికల్ రూట్స్, వీటిని మనం స్ట్రెంథన్ చేసుకోవాలి. చేసుకోనందుకే మన సమాజం చాలా వెనుకబడి ఉన్నది. అసలు భక్తి అంటే తెలియదు, ఆధ్యాత్మికం అంటే తెలియదు. నేను నాచారం ప్రాంతంలో ఉంటాను, చాలా దయనీయంగా ఉన్నది పరిస్థితి. ఈ టైం కాగానే ఇంకొక హాఫ్ అన్ అవర్ కాగానే టీములన్నీ కూడా దయనీయంగా ఎవరెవరు ఎక్కడెక్కడ ఉన్నారు అని ఒక మారక ద్రవ్యాలకు, మత్తు పానీయాలకు ఇక్కడ ఓయూ కేంద్రంగా కొన్ని ముఠాలు పనిచేస్తున్నాయి. అవి మా దగ్గర నాచారం పోలీస్ స్టేషన్లో దొరికిన వాళ్ళు. వీటన్నిటి నుంచి మనం మార్పు తీసుకురావాలంటే కేవలం రాజ్యాంగమే. బాబాసాహెబ్ అంబేద్కరే who are the untouchables, who are the Shudras అనే సెవెంత్ వాల్యూమ్ ముగ్గురు భక్తి కవులకు అంకితం ఇచ్చారు. ఇది అందరూ స్వీకరించాల్సిందే. ఇవాళ మెటా ఏఐ మీ ఫోన్లో వస్తున్నాయి. మీరు ఒకసారి సంత్ గురు రవిదాస్ గారి గురించి ఒకసారి మీరు టైప్ చేయండి, మీకు ఆ సమాచారం కూడా అందుతుంది. ఈ కార్యక్రమానికి మీరు అందరూ పాల్గొనాలని మరి ముఖ్యంగా మీ అందరినీ నేను ఆహ్వానించడానికి మా అంజన్న మరీ వచ్చి మీకు ఒక నిమిషం టైం ఇస్తామన్నారు. చాలా చాలా సంతోషం అంజన్న, మీకు మీరు కూడా ఆ యొక్క కార్యక్రమానికి రావాల్సి ఉంటుంది. ధన్యవాదాలు.